ఈరోజు అనంతపురం నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనంతపురంలో అనంతపురం అర్బన్ నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ రాష్ట్రంలో అందరికీ తెలిసినటువంటి విషయమే, యూపీఏ వన్, యూపీఏ టూలో జరిగినటువంటి సంక్షేమ అభివృద్ధి పదాలే తప్ప ఈ రోజు వరకు కూడా ఈ రాష్ట్రంలో చెప్పుకోదగ్గ ప్రాజెక్టులంటూ ఏవి కాలేదు. అదేవిధంగా ఆ రోజు వేసినటువంటి రోడ్లే ఉన్నాయి, ఆ రోజు ఇచ్చినటువంటి నీళ్లే ఉన్నాయి, ఆ రోజు తోగిన వాటి గుంతలే ఉన్నాయి, ఆ రోజు మనం పారించినటువంటి హంద్రీనీవా నీళ్లు తప్ప ఈ ఈ జిల్లానికి ఏ రకంగా కూడా ఈరోజు ఈ జిల్లాలో గడిచిన పన్నెండు సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధి పూర్తి స్థాయిలో కుంటుపడడం జరిగింది. ఆ రోజు Congress party Congress party government U P A టూలో శాంక్షన్ అయిన రోడ్లే తప్ప ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అనంతపురము అభివృద్ధికి అట్టడుగున వెళ్ళిపోయింది. ఈరోజు అనంతపురం గురించి మాట్లాడుకుంటే వివిధ రూపాల్లో అందరికన్నా మీకే బాగా తెలుసు. ఈరోజు డంపింగ్ యార్డ్ కానివ్వండి, ఈరోజు నీళ్ల సమస్య కానివ్వండి, డ్రైనేజీల సమస్య కానివ్వండి, పారిశుద్ధ కార్మికుల సమస్య కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా కుప్పలు తెప్పలుగా సమస్యలపైన జరగడం జరుగుతుంది. రాష్ట్ర సమస్యలపైన స్పందించగలిగితే ఈరోజు రాష్ట్రంలో సూపర్ సిక్స్ అన్నారు, ఈరోజు సూపర్ హిట్ అని చెప్పేసి ప్రోగ్రాం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఆరో తేదీనో పదో తేదీనో రాబోతున్నారు. ప్రశ్నిస్తానన్న మనిషి కూడా రాబోతున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారిని మీ ద్వారా అడుగుతున్నాం, అయ్యా ఈ అవినీతి జరుగుతా అంటే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అవినీతి జరుగుతా అంటే మళ్ళీ ఈరోజు ప్రశ్నించే గొంతు ఏమైంది, మూగబోయింది అని చెప్పేసి మీ ద్వారా మేము పవన్ కళ్యాణ్ గారిని కూడా అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు సూపర్ హిట్ అని చెప్పి ప్రజల్లోకి వస్తున్నారు. ఏ రకంగా సూపర్ హిట్ అయినారో చెప్పాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అదేవిధంగా ఏదైతే కొన్ని వేల పింఛన్లు ఈరోజు వికలాంగులు రోడ్లకు ఎక్కుతున్నారు, కాళ్ళు లేనోళ్ళు, చేయలేనోళ్ళు, ఆ సోషల్ మీడియాలో కూడా ఒకటి ఏదో వైరల్ చేయడం జరిగింది. వీళ్ళంతా వీళ్ళు క్రియేట్ చేసి ఒక చైన్ దాబెట్టుకొని వానికి ఏదో వచ్చిందని చెప్పి మళ్ళీ వాడు చేయి తీసేసి, అంటే దాన్ని మభ్యపెట్టి ఆ ఒక్క రీజన్ని మభ్యపెట్టి వికలాంగులందరికీ కూడా పింఛన్లు వచ్చాయనేసి మభ్యపెట్టడం జరుగుతుంది. ఇది ఏ రకమైన సమంజసం? ఈరోజు ఎంతో మంది వేలాది వృద్ధులు, వికలాంగులు రోడ్లపైకి వస్తున్నారు. కలెక్టర్ ఆఫీస్కు కలెక్టర్ ఆఫీస్కు మన నేను గ్రీవెన్స్కి వెళ్తే మొత్తం వీళ్ళే ఉన్నారు. గ్రీవెన్స్ మొత్తం కూడా త్రీ ట్రై సైకిల్లే కనబడుతున్నాయి తప్ప మిగతా ఏం కనబడడం లేదు. అవన్నీ చంద్రబాబు నాయుడు గారికి ప్రశ్నించి గొంతుండే పవన్ కళ్యాణ్ గారికి తెలియడం లేదా అని చెప్పేసి మీ ద్వారా నేను అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఏదైతే అటు దేశంలో మైనార్టీల పైన దాడులు కానివ్వండి, దేశంలో జరుగుతున్న అవినీతి కానివ్వండి, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ అనునిత్యం ప్రశ్నిస్తూనే ఉంటుంది. ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ ముందుకందని తెలియజేసుకుంటూ.